నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. శ్రీరామ్ చక్రి న్యూస్ ఛానల్ ద్వారా ఈరోజు పంచాంగ విశేషాలు, పద్య మకరందాలు లైవ్ ద్వారా అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. ఓం శ్రీమాత్రే గోమాత్రే నమః. ఈరోజు 15వ తేదీ జూన్ నెల 2024 సంవత్సరం. ఈరోజు శనివారము. ఈరోజు పంచాంగం నుండి విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. ఈరోజు సూర్యోదయం 5:43 ప్రారంభమై సూర్యాస్తమయం 6:52 ఇక సూర్యోదయం సూర్యాస్తమయ సమయాలు ఉంటాయి. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షము మనకు ఉదయం 12:04 వరకే ఉంటుంది. తర్వాత నవమి తిథి ప్రారంభమవుతుంది. తర్వాత మనకు వచ్చేసి ఈరోజు నక్షత్రం ఉత్తరాఫల్గుని నక్షత్రం 8:14 వరకు ఉంటుంది. ఉదయం హస్తా నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలము ఉదయం 9 గంటల నుంచి 10:30 వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం 1:30 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఉంటుంది. ఈరోజు వర్జ్యము 5:40 ప్రారంభమై సాయంత్రం రాత్రి 7:20 వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 6:30 ప్రారంభమై 7:36 వరకు ఉదయం మరి పూర్తవుతుంది. ఈరోజు ఉన్నటువంటి శుభ సమయం ఉదయం 7:10 ప్రారంభమై 7:35 వరకు ఈరోజు శుభ సమయం ఉంటుంది. ఈరోజు శనివారం కాబట్టి హనుమత్ దీక్ష, హనుమత్ చాలీసా పారాయణం చేసుకుని మనం శుభ ఫలితాలు పొందవచ్చు. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఆంజనేయ స్వామి యొక్క గాయత్రి మంత్రాన్ని మనం పదే పదే ఉచ్చరిస్తూ ఆ యొక్క హనుమత్ కృపా కటాక్షలు పాత్రలు కావాల్సిందిగా మనం చేస్తున్నాం.